అందరికీ నమస్కారం. సంస్కృత సంధిలో భాగంగా గుణసంధి గురించి తెలుసుకుందాం. గుణసంధి సూత్రం: అకారానికి ఏ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశమగును. మళ్ళీ ఒకసారి చూడండి, అకారానికి ఏ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశమగును. మరి ఈ సూత్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్నట్లయితే అకారానికి అనేటటువంటి అక్షరానికి ఏం పరం కావాలంటుండు? ఈ ఊ రు, ఈ కానీ ఊ కానీ రు కానీ ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా, క్రమంగా అంటే వరుసగా ఏ ఓ అర్లు ఏకాదేశమగును. మరి ఏకాదేశమగును అనగా ఏమిటంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాం. ఒకటి ఉదాహరణ, రాజా, రాజా ప్లస్ ఇంద్రుడు. చూడండి, రాజా ప్లస్ ఇంద్రుడు, దీన్ని సంధి చేస్తే జూ ప్లస్ ఆ, ఇక్కడ ఈ సంధి. సంధిలో రెండు పదాలు ఉంటాయి. మొట్టమొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండవ పదాన్ని పరపదం అంటాం. మరి ప్లస్ గుర్తుకు ముందున్నటువంటి మొట్టమొదటి అక్షరాన్ని పూర్వస్వరం అంటాం, ప్లస్ గుర్తుకు ఉన్నటువంటి మొట్టమొదటి అక్షరాన్ని పరస్వరం అంటాం. మరి సంధి పూర్వస్వరానికి పరస్వరానికి మధ్యన మాత్రమే సంధి జరుగుతుంది. అంటే రెండు అచ్చుల మధ్యన సంధి జరుగుతుందని మనం గమనించాలి. చూడండి, ఇక్కడ పూర్వస్వరంలో ఆ ఉంది, పరస్వరంలో ఈ ఉంది. మరి పూర్వస్వరంలో ఆ ఉండి పరస్వరంలో ఈ ఉంటే మనకు సూత్రం ప్రకారం ఏం రావాలంటే ఏ రావాలి. అంటే పూర్వస్వరము తొలగిపోయి పరస్వరము తొలగిపోయి రెండు పోయి కొత్త అక్షరం రావడాన్ని ఏకాదేశము అంటాం. పూర్వ పర స్వరాలు తొలగిపోయి కొత్త అక్షరం రావడాన్ని ఏకాదేశము అంటాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి రెండు అచ్చులన్నీ తొలగించినప్పుడు ఇక్కడ మిగిలినటువంటి హల్లు మిగిలిపోయింది. జూ ప్లస్ ఏ జే. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ జాని వాడేసినాం, ఇక్కడ ఈని వాడేసినాం. రా జే 0 0 ఇంద్రుడు, రాజా ప్లస్ ఇంద్రుడు రాజేంద్రుడు. సంధి చేసేటటువంటి విధానం. మరొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే గర్వ ప్లస్ ఉన్నతి. ఇప్పుడు ఇంతకుముందుకు ఇక్కడ ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ లేదు కాబట్టి సింపుల్గా రాసుకోగలను. ఇలాంటి ఈ యొక్క సంయుక్తాక్షరం వచ్చినప్పుడు కానీ ద్విత్వాక్షరం వచ్చినప్పుడు కానీ ముందున్నటువంటి ఒత్తును ఏం చేయాలంటే ఊ ప్లస్ ఇక్కడ రు ప్లస్ ఆ. ఫస్ట్ వచ్చినటువంటి ఒత్తుని ముందు రాసుకోవాలి, తర్వాత అక్కడ ఉన్నటువంటి హల్లుని బయటికి లాగి అచ్చుని బయటికి లాగాలి. తర్వాతకి ఇక్కడ ఊ రాస్తు చూడండి, ఇక్కడ రు, ఇక్కడ ఊ, ఇక్కడ ఆ. మరి సంధి వేటి వేటికి మధ్య జరుగుతుంది అంటే పూర్వస్వరానికి పరస్వరానికి మధ్యన మాత్రమే సంధి జరుగుతుంది. మరి ఇక్కడ పూర్వస్వరంలో ఆ వచ్చినప్పుడు పరస్వరంలో ఊ వచ్చినప్పుడు మనకి ఏం రావాలి? సంధి రూల్ ప్రకారంగా ఊ రావాలి. ఇప్పుడు ఓ. మరి ఎందుకు తీసేసినాం సార్ అంటే ఏకాదేశము. ఏకాదేశం అంటే పూర్వ పరస్వరాలు రెండూ తొలగిపోయి కొత్త అక్షరం రావడాన్ని ఏకాదేశము అంటాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి మిగిలిన హల్లులకు మిగిలినటువంటి అచ్చుకు మధ్యన రూ ప్లస్ ఓ ఏమవుతుందంటే రో. ఇక్కడ ఉన్నటువంటి ఊ అనేది మళ్ళీ ఒత్తుగా వచ్చి చేరుతుంది. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అక్షరాన్ని దీన్ని వాడేసినాం, ఇక్కడ ఉన్నటువంటి ఊని దీన్ని వాడేసినాం. ఇప్పుడు గ గ రో న తి అంటే గర్వ ప్లస్ ఉన్నతి గర్వోన్నతి, ఈ విధంగా సంధి ఏర్పడుతుంది. అంతేవిధంగా ఇంకా ఇబ్బంది పడేటటువంటిది అందరూ కష్టపడేదైనా ఇందులో రాజర్షి, రాజా ప్లస్ ఋషి. మరి అందరూ రాజర్షి అనగానే రాజా ప్లస్ హర్షి అంటారు, అట్లా కాదు. ఎందుకంటే సంధిలో ఉన్నటువంటి పదాలు రెండు కూడా అర్థవంతంగా ఉండాలి. సంధిని చేసేటప్పుడు సంధిలో ఉన్నటువంటి రెండు పదాలు కూడా అర్థవంతంగా ఉండాలి. ఇక్కడ చూడండి, జూ ప్లస్ ఆ, ఇక్కడ రు. ఇక్కడ మన సంధి పూర్వస్వరంలో ఆ ఉండి పరస్వరంలో రు వస్తే ఏం రావాలి మనకు? ఆర్ రావాలి. చూడండి, ఇక్కడ ఆ తొలగిస్తున్నాం, ఇక్కడ దీని ప్లేస్లో రు రాస్తున్నాం, ఆర్ రాస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అచ్చు ఉంది, ఇక్కడ హల్లు ఉంది, ఇక్కడ హల్లు ఉంది. మరి ఇక్కడ ఈ అచ్చు వచ్చి ఇందులో ఇమిడిపోతుంది, ఇందులో సపరేట్ ఉంటుంది. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా రాస్తున్నా, రాజ్ అర్ షి, రాజర్షి. ప్రొనౌన్సియేషన్ అందరికీ సమానంగానే ఉంటుంది, కానీ మన సౌలభ్యం కోసము రాజర్షి అని ఈ విధంగా రాస్తాం. అందరికీ ధన్యవాదాలు.